ఎక్కువగా ప్రతి ఇంట్లో బీపీ, షుగర్తో పాటు ప్రధానంగా మనం ఉంటుంది డయాలసిస్ అనే పదం.
అవునండి,
ప్రతి ఇంట్లో దాదాపుగా అందరికీ kidney ఈ మధ్యన kidney బారిన బా వ్యాధిగ్రస్తం బాగా ఉంటున్నారు.
అవునండి,
కాబట్టి ఈ కిడ్నీలు ప్రాబ్లం ఎలా వస్తాయి? ఒకవేళ వస్తే అసలు కృత్రిమ kidney అనేది ఎలా పనిచేస్తుంది?
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే అసలు మనందరికీ రెండు కిడ్నీస్ ఉన్నాయి. ఆ రెండు కిడ్నీస్లో ఏది పనిచేస్తుందో మనకు తెలియదండి. రెండు పనిచేస్తున్నాయి అనుకుంటాం. ఎందుకంటే గుండె పనిచేస్తున్న ఎలా తెలుసుకుంటున్నాం అంటే ఓ చేయి పెట్టుకున్నా సరే లబ్ డబ్ అని కొట్టుకుంటుంది. ఒక స్టెథోస్కోప్తో మేము చూసేసి చెప్పేస్తాం నేను బతుకున్నాడా లేదా అని. కిడ్నీస్ పనిచేస్తున్నా ఎవరికి తెలియదండి. అవేమీ శబ్దం చేయవు, అవేమీ మూవ్మెంట్ చేయవు, కానీ చక్కగా పనిచేస్తాయి. హార్ట్ ఎలాగైతే పుట్టినప్పటి నుంచి పనిచేస్తుందో, పుట్టక ముందు నుంచి పనిచేస్తుందో అలా కిడ్నీస్ కూడా పనిచేస్తాయి. మనం చనిపోయేటప్పుడు కూడా అవి మనతో పనిచేసుకుంటూ అవి వస్తూనే ఉంటాయి. అలాంటి కిడ్నీస్ తమ పనిని సగం సగం పంచుకుంటాయి. ఉదాహరణకు మనకు రెండు కిడ్నీస్ బాగున్నాయి, ఉన్న పనిని ఇది ఫిఫ్టీ పర్సెంట్ చేస్తుంది, ఇది ఫిఫ్టీ పర్సెంట్ చేస్తుంది. ఏ కారణం చేతనో ఒక kidney మనం తీసేసాం అనుకోండి, స్టోన్స్ వల్లనో ఇన్ఫెక్షన్ అయ్యో క్యాన్సర్ వచ్చో తీసేసాం, ఇంకో kidney తో అతను బతికిపోతాడు. ఎందుకంటే ఈ kidney కి తన శక్తిని డబల్ చేసుకునే కెపాసిటీ ఉంది. అందుకే సింగిల్ kidney ఉన్న వాళ్ళు కూడా నార్మల్గా జీవించే అవకాశం ఉంది. దీని బేసిస్ మీదనే ఒక ట్రాన్స్ప్లాంట్ అనేది ప్లాన్ అయింది. చూద్దాం, రెండు కిడ్నీస్ ఉన్నాయి, ఒక kidney తీసేసాం, హెల్తీ kidney ని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికైనా kidney ఫెయిల్ అవుతే తీసేసాం అనుకుందాం. తీసేసినా సరే ఈ ఒక kidney ఆ వ్యక్తి యొక్క జీవితాన్ని పూర్తిగా అంటే లైఫ్ స్పాన్ అంతా కొనసాగించగలుగుతుంది. kidney డొనేట్ చేయకముందు అతను డెబ్బై సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంటే, kidney ఇచ్చినా సరే డెబ్బై సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంది. అందే అందుకే డోనర్స్ మేము మోటివేట్ చేసేటప్పుడు చెప్తాం, మీకు ఏ నష్టం లేదు, మీ సొంత వాళ్ళు రక్షించుకోవాలి, వాళ్ళకు వరం ఇవ్వాలి, ఆ అవకాశం మీకు వచ్చింది కాబట్టి go ahead and give kidney. ఎందుకంటే మనిషిని తీసుకున్న kidney మనిషికి బాగా పనిచేస్తుంది. అయితే <clears throat> మనిషిదే ఎందుకు కావాలి, మరి మనం బయట తయారు చేసుకోలేమా, జంతువులను తీసుకోవచ్చా? ఇలాంటి క్వశ్చన్స్ చాలా వస్తాయండి. ఎందుకంటే డోనర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, వంద మందికి ముగ్గురికే do donors ఉన్నారు, తొంభై ఏడు శాతం మందికి డోనర్స్ లేక గిలగిల కొట్టుకుంటున్నారు. మీరు చెప్పినట్టు డయాలసిస్ కూడా చేసుకుంటున్నారు. ఆ వసతి లేని వాళ్ళు చనిపోతున్నారు. కాబట్టి kidney ఫెయిల్ అయిన వాళ్లకు మెయిన్గా ఇంకో kidney, ఆ kidney మనిషిదైతే సంతోషం, మనిషి ఇవ్వలేదు, దాని స్మాల్ ఫ్యామిలీ నామండి, ప్రతి ఇంట్లో ఇద్దరు, మ్యాక్సిమం కొంతసార్లు ఒకళ్ళే లేకపోతే ముగ్గురు. ఈ ముగ్గురులో ఒకళ్ళ kidney ఫెయిల్ అవుతే ఇంకోళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉండకపోవచ్చు, వాళ్ళు ఆరోగ్యంగా లేకపోవచ్చు, వాళ్ళు ఈ దేశంలో లేకపోవచ్చు, ఉన్న ఇవ్వననొచ్చు. సో కన్సెంట్ లేక లేకపోవడం అనేది ఒక పెద్ద ప్రాబ్లం. తీసుకున్న kidney ఎక్కడ పెడుతున్నాం చూడండి, ఈ రెండు కిడ్నీస్లో ఒక రెండు ఫెయిల్ అయింది కాబట్టి కొత్త kidney పెడుతున్నాం. అది ఈ భాగంలో పెట్టట్లేదు, ఎందుకంటే ఇది డిసీజ్డ్ ఏరియా, జబ్బు చేసినటువంటి కిడ్నీస్ మధ్యలో కొత్తది పెట్టామనుకోండి దానికి అది అంటుకుంటుందని స్పెషల్గా ఫ్రెష్ ఏరియాస్లో ఇందులోకి వెళ్తున్నాం. ఇలా వెళ్ళి దానికి రక్తనాళాలు కాలు నుంచి వెళ్ళేటువంటి రక్తనాళాలు అవుతున్నాం, వాటి కలిపేస్తున్నాం. సో కాలుకి సప్లై అవుతుంది, kidney కూడా సప్లై అవుతుంది. kidney గొట్టము బ్లాడర్కి దగ్గర అయిపోయిందండి. ఒరిజినల్ kidney చాలా పైన ఉంటాయి, కానీ ఇది దగ్గర ఉంది కాబట్టి ఇంకా ఈజీగా ఎంప్టీ చేసుకోగలుగుతుంది. ఈ మొత్తం ప్రక్రియలో <clears throat> మరి ఏం చేద్దాం, జంతువుల నుంచి ఏమైనా అవకాశం ఉందా అని ప్రయత్నం చేసి చూశారు. ఎందుకంటే మనందరం కూడా వానర సంతతి నుంచి వచ్చాం. మనం సిగ్గుపడినా మొహమాట పడినా ఇష్టపడకపోయినా అది నిజం. ఎందుకంటే కోతులు, ఆ కోతుల తర్వాత చింపాంజీలు, చింపాంజీ తర్వాత హోమోసెపియన్స్ అంటే మనం. సో కోతుల నుంచి ట్రై చేద్దాం అని కొన్ని ప్రయోగాలు జరిగినాయి. మేము సర్జన్గా మేము అమెరికాలో చదువుకునేటప్పుడు వీటి మీద సర్జరీ చేసేవాళ్ళం. ఎందుకంటే kidney transplant చేయాలంటే మాకు డైరెక్ట్గా మనిషి మీద అవకాశం ఇవ్వరు. మనిషి మీద చేయాలంటే చాలా ఎక్కువ ట్రైనింగ్ కావాలి, చాలా ఎక్స్పీరియన్స్ కావాలి, దానికి ఎంతో స్టాండర్డైజేషన్ ఉంది. యానిమల్ మీద నేర్చుకోమని అన్నారు. ఎందుకంటే యానిమల్స్ ఎథికల్ పర్మిషన్ ఉంటుందండి. దీన్ని kidney transplant సరిగ్గా మనం చేయలేకపోయినా చనిపోయినా it's okay. అంటే సర్జన్ తయారు చేస్తున్నాం, ఈ సర్జన్ బాగా క్వాలిఫై అవుతే వందలాది వేలాది మందికి చేయగలుగుతున్న ఆశతో ఇచ్చినటువంటి పర్మిషన్. ఆ తర్వాత చూద్దాం, కోతుల్లో అనేక రకాలు ఉంటాయండి. సైజులు వేరు, వాటి రంగులు వేరు. కోతుల్లో కూడా కోనంగిలు అని ఉంటాయి. మె మెజారిటీ ఆఫ్ ఇవన్నీ కూడా గుళ్ళ దగ్గర గోపురాల దగ్గర తిరుగుతుంటాయి. అయితే ఇలాంటివి కాదండి, మనం kidney తీసుకోవాలనుకున్నప్పుడు స్పెషల్గా ల్యాబ్లో తయారు చేసే kidney కోతులు ఉంటాయి. అంటే తల్లిని కనుక మనం జాగ్రత్తగా హెల్తీగా మెయింటైన్ చేస్తే దాని బిడ్డలు రోడ్డు మీద తిరిగి మురికిలో తిరగటం అన్నీ ఉండవు. అలాంటి వాటి నుంచి kidney తీసుకునే అవకాశం ఉందా అని ప్రయత్నం చేసి చూశారు. ఎస్, ఛాన్స్ ఉందండి. ఎందుకంటే మనిషికి కోతుల మధ్యలో ఒక ఎంజైమ్ డిఫరెన్స్ ఉంది, galactose one phosphate uridyl transferase అని. అది నాకౌట్ చేయొచ్చండి. అంటే మన కోతుల్లోంచి అది తీసేస్తే దాని kidney వాడుకోవచ్చు. చింపాంజీలు కూడా మంచి డోనర్సే, కానీ చింపాంజీల సంఖ్య సరిగా లేదండి. జూలో ఎక్కడో ఒకటి ఉంటుంది, కొన్ని జూల్లో లేదు కూడా. కాబట్టి ఇంత పెద్ద యానిమల్లో పనికొచ్చే kidneys ఉన్నా మనం తీసుకోలేము. సో కోతులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఈ తర్వాత కూడా కొన్ని యానిమల్స్ ట్రై చేశారు. అయితే దీని గురించి మనం విస్తృతంగా నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం, ఎందుకంటే టైం అయిపోయింది అంటున్నారు. ఏదైనా సరే ఒక artificial గా మనం తయారు చేయడమా, ఒక జంతువుని తీసుకోవడమా అనేది ఒక ఆసక్తికరమైన విషయం. అదే కనుక దొరికితే తప్పకుండా మనుషుల నుంచి అడిగే అవకాశం లేదండి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్నటువంటి kidney, మనిషి kidney, కోతి kidney ఆల్మోస్ట్ దగ్గర ఉంటాయి. సో వాళ్ళు ఈ ఎంజైమ్ నాకౌట్ చేసిన తర్వాత they are also useful donors. అలా జరిగితే కొంతకాలానికి మనిషిని అరులు దాచడం, మనుషుల్ని ప్రాధేయపడటం, ఈ kidney ర్యాకెట్స్ అప్పుడప్పుడు సర్ఫేస్ కావటం, ఇవన్నీ లేకుండా సమాజం మరింత గొప్పగా జీవించే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
డాక్టర్ గారు చాలా చక్కగా మా ప్రేక్షకులకి హుక్కా వాళ్ళకి జరిగే అనర్థాలు ఏంటి, అలాగే గర్భిణీ స్త్రీలు మద్యం తాగితే జరిగే అనర్థాల గురించి, అదేవిధంగా కృత్రిమ kidney గురించి చాలా చక్కగా వివరించారు. Thank you doctor గారు.
Welcome.
అది చూశారు కదా, మీ kidney సమస్యలు ఏమైనా నడిస్తే ఐవీఎఫ్ సెంటర్స్ కానివ్వండి, ఏదైనా సరే డాక్టర్ కమలా శ్రీధర్ గారి మన స్క్రీన్ పైన నెంబర్స్ ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. చూస్తూనే ఉండండి Swatantra T V.